ఓం సూర్యాయాదిత్యాయ నమో నమః. ఈ రోజున రథసప్తమి పర్వదినాన్ని ఎందుకు జరుపుకుంటారో ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందువులు మాఘశుద్ధ సప్తమి రోజున రథసప్తమి పండుగ జరుపుకుంటారు. దక్షిణ భారతములో ఈ రోజున మకర సంక్రాంతి పండుగను కూడా జరుపుకుంటారు. ఇతర మాసముల్లోని సప్తమి తిథుల కన్నా మాఘమాసమందలి సప్తమి బాగా విశిష్టమైనది అని. సూర్యుని గమనం 7 గుర్రములు పూంచిన బంగారు రథం మీద సాగుతుందని వేదము హిరణ్యయేన సవితారథేన అని తెలుపుతుంది. సూర్యగమనం ప్రకారం ఉత్తరాయణము దక్షిణాయనమని 2 విధములు. ఆషాఢమాసము నుండి పుష్యమాసము వరకు దక్షిణాయనం. సూర్యరథం దక్షిణాయనంలో దక్షిణ దిశగా పయనిస్తుంది. తరువాత సూర్యుడు మకర రాశి ప్రవేశం ఉత్తరాయణ ప్రారంభ సూచకంగా రథసప్తమి అని పేరు వచ్చింది. అందుకే ఈరోజు పవిత్ర దినముగా భావించి భారతీయులు సూర్యుణ్ణి ఆరాధిస్తారు. భా అంటే సూర్యకాంతి, రతి అంటే సూర్యుడు. కావున సూర్యుని ఆరాధించు వారందరూ కూడా భారతీయులే. భారతి అంటే వేదమాత. వేదమాతని ఆరాధించు వారందరూ కూడా భారతీయులే. సూర్యగ్రహణ తుల్యాసా శుక్ల మాఘస్య సప్తమి అరుణోదయ వేళాయాం స్నానం తత్ర మహాఫలం. మాఘే మాసి సితే పక్షే సప్తమీ కోటి పుణ్యదా కుర్యాత్ స్నానార్ఘ్య దానాభ్య మాయురారోగ్య సంపద. మాఘశుద్ధ సప్తమి సూర్యగ్రహణముతో సమానము. ఆ రోజున అరుణోదయ వేళ చేసిన స్నాన జప అర్ఘ్యప్రదాన తర్పణ దానాదులన్నీ అనేక కోట్ల రెట్లు పుణ్యఫలములను ఆయురారోగ్య సంపదలను ఇస్తాయని చెబుతూ ఉంటారు. సప్తమి నాడు షష్ఠి తిథి కూడా ఉన్నచో షష్ఠీ సప్తమి తిథుల యోగమునకు పద్మము అని పేరు. ఈ యోగము సూర్యునికి అత్యంత ప్రీతికరము. ఆ సమయమున 7 జిల్లేడు ఆకులను ధరించి నదీ స్నానం చేసినచో 7 జన్మలలో చేసిన పాపములు నశిస్తాయని గర్గమహాముని ప్రబోధము. జిల్లేడు ఆకునకు అర్కపత్రము అని పేరు. సూర్యునికి అర్కహ అని పేరు. అందువలన సూర్యునికి జిల్లేడు అంటే మిగుల ప్రీతి. 7 జిల్లేడు ఆకులు సప్తాశ్వములకు చిహ్నం మాత్రమే కాక 7 జన్మలలో చేసిన పాపములను 7 రకములైన వ్యాధులను నశింపచేస్తాయి. ఈ జన్మలోనూ జన్మాంతరములోను. 2 మానసిక వాచిక శారీరకములు 3, తెలియచేసేవి తెలియక చేసేవి 2 కలిసి మొత్తం 7 పాపములు నేడు రోగాలకి కారణములు.
రథసప్తమి నాడు బంగారముతో కానీ వెండితో కానీ రాగితో కానీ రథమును చేయించి కుంకుమాదులు దీపములతో అలంకరించి అందు ఎర్రని రంగుగల సూర్యుని ప్రతిమ నుంచి పూజించి గురువునకు ఆ రథమును దానమియ్యవలెను. ఆ రోజు ఉపవాసం ఉండి సూర్య సంబంధమగు రథోత్సవాది కార్యక్రమములను చూచుచూ కాలక్షేపం చేయాలి. ఇట్లు రథసప్తమి వ్రతముచే సూర్య భగవానుని అనుగ్రహముచే ఆయురారోగ్యాది సకల సంపదలు కురియునని పురాణ ప్రబోధము. రథసప్తమి వ్రతము మన సంప్రదాయమున నిలిచి ఉండుట భారతీయతకు చిహ్నమని చెప్పుకోవచ్చు. భవిష్యోత్తర పురాణములో రథసప్తమి వ్రత విధానాలు విశేషమైనటువంటి వర్ణనలు ఇవ్వబడినాయి. ఈ వ్రత ఫలాన్ని గురించి అడిగిన ధర్మరాజునకు శ్రీకృష్ణుడు ఇలా తెలియచేసెను. పూర్వము కాంభోజ దేశమున యశోధర్ముడను రాజుండెను. అతనికి ముదిమి ముప్పున ఒక కుమారుడు కలిగెను. ఆ కుమారునకు ఎప్పుడునూ రోగములు వచ్చెడివి. తన కుమారునికి వ్యాధులకు కారణమేమని రాజు బ్రాహ్మణులను అడిగెను. నీ కుమారుడు పూర్వజన్మమున పరమలోభి అయిన వైశ్యుడు. రథసప్తమి మహాత్యము వలన నీ కడుపున పుట్టెను. లోభి అగుట వలన వ్యాధిగ్రస్తుడయ్యను అని తెలిపిరి.
అక్కడ ఒక కల్పకాలము చక్రవర్తి పదవిని అనుభవించెను.
దీనికి పరిహారం అడిగిన రాజుకు బ్రాహ్మణులు ఎలా చెప్పారు?
కృష్ణుడు చెప్పుచున్నాడు. ఈ విధంగా ఆ ద్విజోత్తముడు సర్వ విషయములను చెప్పి తన దారిన తాను పోయెను.
ఏ వ్రత ఫలితమున ఇతడు నీకు కలిగెనో అదే రథసప్తమి వ్రతమును ఆచరించిన పాపము నశించి
రాజు ఆ బ్రాహ్మణ శ్రేష్ఠుడు ఉపదేశించిన రీతిగా ఆచరించి
ప్రతి ఒక్కటి ప్రత్యేకమే. అటువంటి
చక్రవర్తిత్వము పొందును.
సమస్త
సముద్ర
ఆ వ్రతం
సౌభాగ్యములను
తీరాలలో
ఆచరించిన రాజుకు
అనుభవించెను. ఈ విధముగా
సూర్యాస్తమయాలు చాలా అందంగా కనిపిస్తూ ఉంటాయి.
తగిన ఫలితము కలిగెను.
రాజపుత్రులు
రథసప్తమి
కేవలం సముద్ర
చక్రవర్తిత్వమును పొందిరి.
వ్రత కథ
తీరాలే కాకుండా
ఈ కథను
యుధిష్ఠిరుడు
సరస్సులు, నదీ తీర
భక్తితో ఎవరు విందురో
శ్రీకృష్ణుని అడిగెను.
ప్రాంతాలు, పర్వత
వారికి భానుడు
ఓ కృష్ణ,
శిఖరము కూడా సూర్యాస్తమయ
సంతసించి
రథసప్తమి నాడు
సమయంలో
మంచి ధనధాన్య
చేయవలసిన విధానమును
సప్తవర్ణాలతో అందంగా
సంపదలిచ్చును. ఈ
అనుసరించి
వెలుగొందుతాయి.
విధముగా బంగారంతో
అలా అందమైన సూర్యాస్తమయ
భూలోకమున
చేయబడిన
సమయానికి
చక్రవర్తి
సారథి
కంట్లో దీపాలతో
కాగలడని చేయడం
గుర్రారాధన చేయబడిన
కూడుకున్న మంచి
అట్లు ఎవరికైనను
శ్రేష్టరథి అంటూ ఉంటారు.
మాఘమాస
ఇది మన భారతీయ
ప్రాప్తించినదా?
సప్తమి రోజున
అనగా
సాంప్రదాయ
ఎవరు దానము
కృష్ణుడు
ప్రత్యేకత.
చేయుదురో
ఈ విధముగా
వారు చక్రవర్తిత్వమును
సూర్యకిరణాలు భూమి వాతావరణంలో
జవాబిచ్చెను.
పొందగలరు.
కాంభోజ
ఇది
మానవుని కంటికి
దేశమున
రథసప్తమి వ్రత
చేరే వరకు
యశోవర్మయను
కథ సంపూర్ణం.
ప్రయాణించే దూరాలు మారుతూ ఉంటాయి.
చక్రవర్తి ఉండెను. ఆయన వృద్ధాప్యమున ఆయన కుమారులందరూ
హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం సూర్య
సూర్యకిరణాలు మన కంటికి చేరడానికి
సర్వరోగముల చేత
భగవానుడి
ఉదయం సాయంత్రం
బాధపడుచున్నవారై
చరిత్రను గురించి తెలుసుకుందాం.
వేళల్లో ఎక్కువ సమయం తీసుకుంటాయి.
అట్టి కర్మ పరిపాకము ఎందువలన
కశ్యప మహర్షి
సూర్యుడు ఉదయించే
కలిగెనో
అదితి అను
సమయాల్లో దగ్గరగా
తెలుపవలసినదని
దంపతులకు
ఉండడం వలన
ఒకానొక బ్రాహ్మణ
జన్మించిన వాడే సూర్య
సూర్యుడు మనకి ఎర్రగా
శ్రేష్ఠుని అడిగెను.
భగవానుడు.
కనిపిస్తూ ఉంటాడు.
అతనే
అట్లడిగిన
అదితికి
సూర్యుడు
రాజుతో, ఓ రాజా,
పుట్టినవాడే కాబట్టి
ఉదయించేటప్పుడు
వీరు వీరి
ఆదిత్యుడు అని పిలువబడుతున్నాడు.
అస్తమించేటప్పుడు కూడా ఎర్రగానే కనిపిస్తాడు.
పూర్వజన్మలో వైశ్య కులమున జన్మించ మిక్కిలి
దేవదూత అయిన అదితిని ఆమె కోరిక
జాతి మత
లోభులయ్యుండిరి.
మేరకు సూర్యుడు
భేదాలు లేకుండా
అందుచేత వీరికి
ఆమె గర్భమున జన్మించాడు.
పశుపక్ష్యాదులందరికీ సూర్య భగవానుడు
రోగములకు గురి
సూర్యుడికి
ఒకే
కావలసి ఉన్న వారై
సంధ్యాదేవి, ఛాయాదేవి,
విధముగా కాంతిని ప్రసరింపజేస్తాడు.
రోగ నివారణకు
పద్మిని అను ముగ్గురు భార్యలు కలరు.
దక్షిణాయనం ముగించుకుని ఉత్తరాయణం
రథసప్తమి రోజున కార్యక్రమమును
మొదటి భార్య అయిన సంధ్యాదేవి
ప్రారంభించడానికి సూచనగా
చూడవలెను.
గర్భమున
రెండు
ఆ విధముగా నా
ముగ్గురు బిడ్డలు
పర్వదినాలను మనం
వ్రతము
జన్మించారు.
జరుపుకుంటున్నాం.
చూచినంత మాత్రమున
వారు మనువు,
అందులో ఒకటి సంక్రాంతి,
దాని
యముడు, యమున అను
రెండవది రథసప్తమి.
మహత్యముచే వారి
పేర్లతో పిలువబడ్డారు.
రథసప్తమి అనేది సూర్యునికి
పాపములు పోవును. కాన వ్యాధితో
సూర్యుని కుమారుడైన
సంబంధించిన జన్మతిథి.
బాధపడువారిని
మానవునిచే
పేదవాడు,
కొనివచ్చి ఆ వ్రత
పరిపాలించడం వలన మనము
ధనికుడు అనే తేడా లేకుండా
వైభవము వారికి చూపవలెను అని
మానవులము అయ్యామని
అందరికీ ఒకే విధమైన వెలుగును నింపుతాడు.
బ్రాహ్మణుడు చెప్పగా,
అంటూ ఉంటారు.
కనుక
రాజు అయ్యా,
హిందువులు
రథసప్తమిని మనం
ఆ వ్రతం ఎట్లు
సూర్యుడిని
పండుగగా జరుపుకుంటాం.
చేయవలెనో దాని విధి
ప్రపంచానికే ఆత్మగా భావిస్తారు.
అరణ్యవాసం సమయంలో ధర్మరాజు
విధానమును తెలుపుడని ప్రార్థించెను.
సంధ్యావందనం చేసే సమయంలో
సూర్య భగవాన్ని ప్రార్థించగా
అందులకు ఆ బ్రాహ్మణుడు, ఓ రాజా,
కలశంలోని నీటిని సూర్యుడికి సమర్పించేటప్పుడు
ప్రసన్నమైన సూర్యుడు ఒక
ఏ వ్రతము చూచినంత
ఒకే
అక్షయ పాత్రను
మాత్రమున జడత్వము
తరుణం వల్ల సూర్యుడి నుంచి
ప్రసాదించాడట.
నశించిపోవునో
వచ్చే కాంతి
సత్రాజిత్తుడు
ఆ
రంగులను
అను రాజు సూర్య
రథసప్తమి
చేస్తుంది.
భగవానుణ్ణి
అని
ఈ రంగులు
ప్రార్థించి
పేరుగల
కంటికి చాలా
శమంతకమణిని
వ్రతము
ఉపయోగపడతాయి.
పొందుతాడు.
సర్వులు ఆచరించదగినది.
శరీరాన్ని
అది రోజు బంగారం
ఆ వ్రత ప్రభావమున సకల
జీవచేతనత్వం చేస్తాయి.
ప్రసాదిస్తుందని
మానవులను
పాపములు హరించి
సూర్యభగవానుడు అనుగ్రహించాడు.
ఆహ్లాదకరంగా ఉంచుతాయని
చక్రవర్తిత్వము కలుగును.
జీవుడు పుట్టుక
నమ్మకం.
ఆ వ్రత విధానమును
పోషణకు
సూర్యకిరణాలు.
శరీరంలోని 7 చక్రాలకు లభిస్తున్నాయి.
సూర్యుడి నుంచే జీవచేతనాన్ని ఇస్తాయని భక్తులు నమ్ముతారు.
శరీరంలో 24 తత్వాలు శుక్లపక్షమున వచ్చు షష్ఠీ తిథి దినమున ప్రసారంతో వీటిని మేలుకొలిపి ఈ వ్రతం ఆచరింతునని తలంపవలెను.
ఉంటాయని సూర్యకాంతి చిన్న పెద్ద వయసు భేదాన్ని మరిచి ప్రతి ఒక్కరు ఇష్టపడే ప్రాంతమే సముద్ర తీరం.
పవిత్ర జలము గల నదులలో కాని, చెరువునందు కాని, నూతి యందు కాని తెల్లని నువ్వులతో విధి విధానముగా స్నానమాచరించవలెను.
సముద్ర తీర ప్రాంతాల్లో ఇసుకలో గల గువ్వలను ఏరుకోవడం, దగ్గర్నుంచి అలలలో పోటీ పడుతూ ఈతలు ఆడటం సూర్యకాంతి జ్ఞానమని చెబుతున్నారు ఋషులు, యోగులు.
ఇలవేలుపులకు, కులదేవతలకు, ఇష్టదేవతలకు మ్రొక్కి పూజించి అటుపిమ్మట సూర్యదేవాలయమునకు పోయి ఆయనకు నమస్కరించి పుష్పములు, ధూపములు, దీపమును అక్షతలతో శుభప్రాప్తి కొరకు పూజించవలెను.
భూమిపై జీవరాశులు సుభిక్షంగా మనగలుగుతున్నారంటే అందుకు కారణం సూర్యుడే. ఈ కారణంగానే భానుడిని కనిపించే దేవుడు అని అంటారు. హిందూ సంప్రదాయం ప్రకారం సూర్య ఆరాధనకెంతో విశిష్టత ఉంది.
పిదప స్వగృహమునకు వచ్చి పంచయజ్ఞము గావించి అతిథులతో, సేవకులతో, బాలకులతో భక్ష్య భోజ్యములు ఆరగించవలెను.
ముఖ్యంగా భక్తులు సూర్య జయంతి రోజు ఎక్కువగా పూజిస్తారు. మాఘమాస శుక్లపక్షం సప్తమి తిథి నాడు ఈ పర్వదినం వస్తుంది.
ఆ దినమున తైలము శరీరమునకు పూసుకొని స్నానము చేయరాదు.
దీన్ని రథసప్తమి అని మనం పిలుచుకుంటున్నాం.
ఆ రాత్రి వేద పారగులకు విప్రులను పిలిపించి సూర్య భగవానుని విగ్రహానికి నియమము ప్రకారము పూజించి సప్తమి తిథి రోజున నిరాహారుడై భోగములను విసర్జించవలెను.
ఏడు గుర్రాల రథంపై దక్షిణాయనం ముగించి పూర్వోత్తర దిశగా ప్రయాణం సాగిస్తుందని భక్తులు విశ్వసిస్తుంటారు. అది ఈ రోజు నుంచే ప్రారంభం అవుతుంది. మాఘ సప్తమి నుంచి రానున్న 6 మాసాలు ఉత్తరాయణ పుణ్యకాలంగా పరిగణిస్తారు.
భోజనాలకు పూర్వము ఓ జగన్నాథుడా, నేను చేయబోవు ఈ రథసప్తమి వ్రతమును నిర్విఘ్నముగా పరిసమాప్తి చేయవలసిందిగా వేడుచున్నాను అని ఉచ్చరించుచు తన చేతిలో గల జలమును నీటిలో విడవవలెను.
సూర్యుడు 7 గుర్రాలు 7 వారాలకు సంకేతాలు. ఈ 7 గుర్రాలను వేద ఛందస్సులు అంటారు. గాయత్రి, త్రిష్టుప్పు, జగతి, అనుష్టుప్పు, పంక్తి, బృహతి, ఉష్ణిక్ అని 7 గుర్రాల రథంపై భానుడు స్వారీ చేస్తాడు.
అట్లు నీటిని విడిచిపెట్టి బ్రాహ్మణులు తాను గృహమున నేలపైన రాతి శయనించి
మేషము నుంచి మీనం వరకు ఉన్న 12 రాసుల్లో ప్రయాణిస్తాడు. ఈ 12 రాసులను పూర్తి చేయడానికి సూర్య రథానికి ఏడాది సమయం పడుతుందట.
జితేంద్రియుడై ఉండి ఉదయమున లేచి నిత్యకృత్యములాచరించి శుచి అయి ఉండవలెను.
సూర్య జయంతి అంటే సూర్యుడి పుట్టినరోజు కాదు, రథాన్నెక్కి సూర్యుడు సాగించే ప్రయాణం ఈ రోజు నుంచి మొదలవుతుంది.
ఒక దివ్యమైన సూర్యార్ధాన్ని దివ్య మాలికలతోనూ చిరుగంటలతోనూ సర్వోపచారాలతోనూ తయారు చేసి సర్వాంగములను రత్నాలు మణులతో అలంకరించవలెను.
ఇంతటితో రథసప్తమి యొక్క విశిష్టత సంపూర్ణం.
బంగారుతో కానీ వెండితో కానీ గుర్రాలను రథసారథిని రథమును తయారు చేసి మధ్యాహ్న వేళ స్నానాధికములను నిర్వర్తించుకొనవలెను.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి మా ఛానల్ని ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని మా ఛానల్ని ఆదరిస్తారని ఆశిస్తూ అందరికీ రథసప్తమి పర్వదిన శుభాకాంక్షలు తెలియచేస్తూ స్వస్తి.
వదరబోతులను పాషండులను దుష్టులను విడిచిపెట్టి ప్రాజ్ఞులు సౌరసూక్త పారాయణ చేయుచుండగా నిజగృహము చేరవలెను. పిమ్మట తన నిత్యకృత్యములను పూర్తి చేసుకొని స్వస్తి బ్రాహ్మణ వాచకములతో వస్త్రమండప మధ్య భాగమున రథమును స్థాపించవలెను. కుంకుమతోనూ సుగంధ ద్రవ్యములతోనూ పుష్పములతోనూ పూజించి రథమును పుష్పములతోనూ దీపములతోనూ అలంకరించవలెను. అగరు ధూపములుంచవలెను. రథమధ్యముననున్న సూర్యుని సర్వ సంపూర్ణముగా అర్చన చేయవలెను. ధనలోభము చేయరాదు. లోభి అయి ధనమును ఖర్చు చేయుటకు మనస్సు అంగీకరించనిచో వ్రతము వైఫల్యమును, దాని వలన మనస్సు నికలత్వమును పొందును. పిమ్మట రథాన్ని, రథసారథిని, అందుగల సూర్య భగవానుని పుష్ప ధూప గంధ వస్త్రాలు అలంకారాలు భూషణాలు నానావిధ పంచభక్ష్యాదులు గల నైవేద్యాదులతో పూజించి క్రింది విధముగా దివాకరుని స్తోత్రము చేయవలెను. ఓ భాస్కర, దివాకర, ఆదిత్య, మార్తాండ, గ్రహాధిప, అపారనిధే, జగద్రక్షక, భూతభవన, భూతేశ, భాస్కర, ఆర్తత్రాణ పరాయణాహర, అచింత్య విశ్వసంచార హే విష్ణు ఆదిభూతేశ ఆదిమధ్యాంత భాస్కర ఓ జగత్ప్రతే, భక్తి లేకున్నను క్రియాశూన్యమైనను నేను చేసిన అర్చనకు నీ సంపూర్ణ కటాక్షమును చూపుము. పై విధముగా మనసులో తాను వేడిన కోరికను సఫలీకృతం చేయవలెనని భాస్కరుని ప్రార్థించవలెను. ధనహీనుడైనను విధి ప్రకారం అన్ని కార్యములు చేయవలెను. రథము, సారథి, గుర్రములు వివిధ రకాల రంగులతో లిఖించిన బొమ్మలు ఏదైనా జిల్లేడు ప్రతిమలతో సూర్య భగవానుని శక్తి కొలది పూర్వము చెప్పినట్లు విధి విధానముగా పూజించవలెను. ఆ రాత్రి జాగరణ చేసి పురాణ శ్రావణ మంగళగీతాలతో మంగళ వాయిద్యాలతో పుణ్యకథలను వినవలెను. పిమ్మట రథయాత్రకు బయలుదేరి సూర్యుణ్ణి మనస్సున ధ్యానము చేయుచు అర్ధనిమీలిత నేత్రుడై చూడవలెను. ప్రాతకాలమున లేచి విమలుడై స్నానకృత్యము నిర్వర్తించుకొని బ్రాహ్మణులకు తృప్తిగా భోజనము పెట్టి వివిధ రత్నభూషణములతో ధాన్యాదులతో వస్త్రాలతో తృప్తిపరచవలెను. అట్లు చేసిన అశ్వమేధ యాగము చేసిన ఫలము లభిస్తుంది అని చెప్తారు. బ్రహ్మ విధులు ఈ విధంగా చెప్పిరి. పిమ్మట యథాశక్తి దానమును ఇయ్యవలెను. ఈ రథమును తమ పురోహితులైన గురుదేవులకు రక్తవస్త్ర యుగళంతో సమర్పించవలెను. ఆ విధంగా చేసినచో ఎందుకు జగత్పతి కాకుండును? కాన సర్వయత్నముల చేత రథసప్తమి వ్రతము ఆచరించవలెను. దాని వలన భాస్కరానుగ్రహము కలిగి మహాతేజులు బలపరాక్రమవంతులు అయిన విపుల భోగములను అనుభవించి రాజ్యమును నిష్కంటకముగా చేసుకొందురు. ఈ రథసప్తమి వ్రతమును చేసినచో పుత్రపౌత్రాదులను బడిసి చివరగా సూర్యలోకము చేరును.